మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
హైదరాబాద్ లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విద్యార్థులతో వెళ్తున్న ఆటోను టిప్పర్ లారీ వెనుక నుండి ఢీకొట్టింది. ఒక్కసారి డీటెయిల్స్ లోకి వెళ్తే కనుక సికింద్రాబాద్ నుండి ఉప్పల్ వెళ్తున్న ఆటోను వెనుక నుండి వేగంగా వస్తున్న టిప్పర్ లారీ ఢీకొట్టింది. అయితే ఈ ఆటోలో విద్యార్థులు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఆటో ఆటోను ఫోర్స్ గా టిప్పర్ లారీ ఢీకొట్టడంతో బస్సు కిందకి దూసుకుపోయింది. ఇక చిత్తు చిత్తు అయిన ఆటోలో డ్రైవర్ ఇంకా మరొక విద్యార్థి తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తోంది. ఇక ఇదే నేపథ్యంలో విద్యార్థినిని హాస్పిటల్కి తీసుకెళ్తున్న క్రమంలో ఆమె మృతి చెందింది. ఇక ఆటో డ్రైవర్ కూడా హాస్పిటల్కి తీసుకెళ్తున్న క్రమంలో మృతి చెందాడు. మరణించిన యువతి వచ్చేసి హబ్సిగూడలోని గౌతమ్ మోడల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నట్టు తెలుస్తుంది. అయితే టెన్త్ క్లాస్ చదువుతున్న యువతి మరణించింది ఈ యాక్సిడెంట్ లో. మరికొంతమందికి అయితే గాయాలైనట్టు తెలుస్తుంది. గాయాలైన వాళ్ళని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. మొత్తం మీద చూసుకుంటే హబ్సిగూడలో ఘోర యాక్సిడెంట్ చోటు చేసుకుంది. ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. స్కూల్ విద్యార్థులతో వెళ్తున్న ఆటోను వెనుక నుండి వస్తున్న టిప్పర్ లారీ వేగంగా ఢీకొట్టింది. ఇక వేగంగా ఢీకొట్టడంతో ఆ ఫోర్స్ కి ఆర్టీసీ బస్సు వెనుక భాగం కిందకి ఆటో మొత్తం కూడా వెళ్ళింది. ఇక ఆ క్రమంలో డ్రైవర్ కి తీవ్ర గాయాలయ్యాయి. ఇక మరొక విద్యార్థి టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని మరణించింది. ఇక మరికొంతమందికి గాయాలయ్యాయి. ఇక వారు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్టు తెలుస్తుంది. వారిలో ఒకరికి ఆ పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా ప్రస్తుతం సమాచారం అందుతుంది. మొత్తం మీద విద్యార్థిని మరణ వార్త విని తల్లిదండ్రులంతా కూడా శోక సంద్రంలో మునిగిపోయారు కుటుంబ సభ్యులు. అయితే చక్కగా స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది అనుకున్న పాప రోజు మరణించి మృతదేహంగా ఇంటికి రావడంతో అందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయారు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని సిచ్యువేషన్ లో తల్లిదండ్రులు ఉన్నారు. అసలు ఈ యాక్సిడెంట్ కి గల కారణాలు అయితే టిప్పర్ లారీ అతివేగమే దీనికి కారణమా, లేదంటే డ్రైవర్ ఆ కునుకుపాట, అసలు ఈ యాక్సిడెంట్ కి గల కారణాలు ఏంటి అనేది అయితే ఇంకా తెలిసి రాలేదు. ప్రస్తుతం ఈ యాక్సిడెంట్ కి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ కూడా ఇంకా తెలియరాలేదు. పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్టు తెలుస్తోంది. ఇక డ్రైవర్ మృతి చెందాడు. ఇక పాప తిరిగి రాని లోకాలకు వెళ్ళిన కారణంగా ఇక కుటుంబ సభ్యులంతా కూడాను శోక సంద్రంలో మునిగిపోయారు. మళ్ళీ తిరిగి వస్తుందనుకున్న పాప విగత జీవిగా రావడంతో ఈ వార్త విన్న తల్లిదండ్రులు అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. మొత్తం మీద రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక్కసారి చూసి ఆ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. ఒక్కసారి చూసుకుంటే హబ్సిగూడలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఇక ఈ యాక్సిడెంట్ లో ఆటో డ్రైవర్ ఇక టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని మరణించారు. మరికొంతమందికి గాయాలయ్యి హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ఇక యాక్సిడెంట్ కి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ తెలియాల్సి ఉంది.